విస్తీర్ణం పరంగా అతిపెద్ద లోక్సభ సెగ్మెంట్ ఆదిలాబాద్. మొదట్లో కాంగ్రెస్కు కంచుకోట, తర్వాత టీడీపీ ఆ స్థానాన్ని ఆక్రమించుకుంది. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుంచి రాజకీయ పరిణామాలు మారిపోయాయి. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఒకసారి బీఆర్ఎస్, మరోసారి బీజేపీ గెలిచింది. ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల్లో ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. ఎస్టీలకు రిజర్వ్ అయిన ఈ లోక్సభ స్థానం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలోనే విస్తీర్ణపరంగా అతిపెద్ద లోక్సభ సెగ్మెంట్ ఆదిలాబాద్. మొదట్లో కాంగ్రెస్కు కంచుకోట, తర్వాత టీడీపీ ఆ స్థానాన్ని ఆక్రమించింది. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు నుంచి రాజకీయ పరిణామాలు మారిపోయాయి. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఒకసారి బీఆర్ఎస్, మరోసారి బీజేపీ గెలిచింది. ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల్లో ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు అన్ని రాజకీయ పార్టీలు తీవ్ర కృషి చేస్తున్నాయి. విస్తారమైన అటవీ ప్రాంతం, పోరాటాలకు నిలయమైన ఆదిలాబాద్లో రాజకీయ చైతన్యం ఎక్కువ. గోదావరి, పెన్గంగా, ప్రాణహిత వంటి జీవనదులు ప్రవహించే ఈ ప్రాంతవాసుల ప్రధాన వృత్తి వ్యవసాయం. పత్తి పంటకు ఉమ్మడి జిల్లా ప్రసిద్ధి. గిరిజన ప్రాబల్యం ఉన్న ఆదిలాబాద్ పార్లమెంటు స్థానానికి గిరిజనేతరులే ఎక్కువసార్లు ప్రాతినిధ్యం వహించారు. ఇక్కడ అత్యధిక సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించగా, టీడీపీ, బీఆర్ఎస్ పార్టీల ఆవిర్భావం తర్వాత ఆయా పార్టీలే ఆధిపత్యం సాధించడం ఆదిలాబాద్ ప్రత్యేకత. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి జనరల్ సీటుగా ఉన్న ఈ సెగ్మెంట్ రెండు వేల తొమ్మిది నుంచి ఎస్టీలకు రిజర్వ్ చేశారు. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ మూడు జిల్లాలు ఉన్నాయి. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఆదిలాబాద్, నిర్మల్, ముధోల్, బోధ్, ఆసిఫాబాద్, సిర్పూర్, ఖానాపూర్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో పదహారు లక్షల నలభై నాలుగు వేల మందికి పైగా ఓటర్లున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన వారందరికీ ఓటు హక్కు కల్పించడంతో అన్ని నియోజకవర్గాల్లో ఓటర్ల సంఖ్య భారీగా పెరిగింది. ఇందులో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మంది జనాభా గ్రామీణ ప్రాంతంలో నివాసం ఉండగా మిగిలిన జనాభా పట్టణ ప్రాంతంలో ఉంటున్నారు. ఈ నియోజకవర్గ పరిధిలో ఎస్సీ జనాభా పదిహేను పాయింట్ రెండు ఏడు శాతం ఉండగా ఎస్టీ జనాభా ఇరవై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ జారీ చేయకముందే జిల్లా యంత్రాంగం ఏర్పాట్లకు సర్వసన్నద్ధమవుతోంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఉపయోగించిన ఈవీఎంలే ఈసారి పార్లమెంటు ఎన్నికలకు వినియోగించనున్నారు. గత నెల మొదటి వారంలో ఈవీఎంల తొలి విడత తనిఖీ పూర్తి చేశారు. పోలింగ్ నిర్వహణకు అవసరమైన అధికారులు, పోలింగ్ సిబ్బంది జాబితాను సిద్ధం చేయగా పీఓలు, ఏపీఓలు, సెక్టోరియల్ అధికారుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేశారు. మరోవైపు జిల్లాలో ఓటరు నమోదు, పోలింగ్ శాతం పెంచేందుకు అధికారులు వివిధ కార్యక్రమాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఆదిలాబాద్ లోక్సభ స్థానంలో మొదటిసారిగా సోషలిస్టు పార్టీకి చెందిన సి మాధవరెడ్డి గెలుపొందారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై వరకు వరుసగా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు వరుసగా టీడీపీ విజయం సాధించింది. తర్వాత ప్రతిసారి గెలుస్తున్న పార్టీ మారుతూ వచ్చింది. రెండు వేల నాలుగులో బీఆర్ఎస్, రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్, రెండు వేల తొమ్మిదిలో టీడీపీ, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగిన రెండు లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి ఓటర్లు భిన్నమైన తీర్పు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ను గెలిపించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా బీజేపీకి పట్టం కట్టారు. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి సోయం బాపురావు యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఓట్ల మెజారిటీతో టీఆర్ఎస్ అభ్యర్థి గేడం నగేష్పై గెలుపొందారు. మరోవైపు ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆదిలాబాద్ లోక్సభ పరిధిలోని ఏడు సెగ్మెంట్లో నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలవటంతో ఆ పార్టీ బలంగా కనిపిస్తోంది. ఆ పార్టీ క్యాడర్లో జోష్ కనిపిస్తోంది. రాష్ట్రంలో ఎన్నికల శంఖారావాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ జిల్లా నుంచి మోగించారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా పార్లమెంటు పరిధిలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ బండి సంజయ్, మాజీ మంత్రి ఈటల రాజేందర్ పర్యటించారు. ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో బాసర నుంచి కాగజ్ నగర్ వరకు యాత్ర చేపట్టి ప్రచారం పూర్తి చేశారు. ఈ క్రమంలోనే ఆ పార్టీ టికెట్ కోసం పోటీ తీవ్రమైంది. ఈసారి రాష్ట్రంలోనే అత్యధికంగా ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసేందుకు నలభై రెండు మంది దరఖాస్తు చేసుకోగా బీజేపీ హైకమాండ్ అభ్యర్థి ఎంపికపై ఆచితూచి అడుగులేసింది. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు కాకుండా మాజీ ఎంపీ గేడం నగేష్ను ఎంపిక చేసింది. ఆదిలాబాద్ దత్తత తీసుకుంటానని చెప్తూ వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచి మోగించారు. గత ఫిబ్రవరి రెండున ఇంద్రవెల్లిలో తెలంగాణ పునర్నిర్మాణ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపింది. గిరిజన జనాభా అధికంగా ఉండటంతో మంత్రి సీతక్కను జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నియమించారు. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఈ స్థానం నుంచి ఎనిమిది సార్లు గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఆ పార్టీ మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఓట్లు అంటే ఇరవై తొమ్మిది శాతం ఓట్లు సాధించింది. ఈ క్రమంలో కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొంది. మొత్తం ఇరవై రెండు మంది కాంగ్రెస్ టికెట్ కోసం దరఖాస్తు చేసుకోగా అనూహ్య మలుపులతో ఉత్కంఠకు తెరదించిన కాంగ్రెస్ అధిష్టానం ప్రభుత్వ ఉపాధ్యాయురాలు ఆత్రం సుగుణకుమారిని అభ్యర్థిగా ప్రకటించింది. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు లోక్సభ ఎన్నికలకు పోటాపోటీ శంఖారావం పూరించగా బీఆర్ఎస్ ఈ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు గట్టి ప్రయత్నం చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో రెండు స్థానాలు బోధ్, ఆసిఫాబాద్ గెలిచినప్పటికీ పార్లమెంటు ఎన్నికలు వచ్చేసరికి ఆ పార్టీకి చెందిన పలువురు ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్, బీజేపీలోకి చేరుతున్నారు. గత పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల ఓట్లతో రెండో స్థానంలో నిలిచింది. పదేళ్ల పాటు ఉమ్మడి జిల్లాను శాసించిన బీఆర్ఎస్ ఇప్పుడు ఈ స్థానం నుండి ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కును ఎంపిక చేసింది.
ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఎక్కువగా ఉన్నవి మారుమూల గ్రామాలు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న పల్లెలు ఇప్పుడిప్పుడే అభివృద్ధి బాటలో పడుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు వారికి చేరువవుతున్నాయి. మారుమూల పల్లెల్లో ప్రగతి కనిపిస్తోంది. మౌలిక సదుపాయాలు మెరుగుపడుతున్నాయి. కాగజ్నగర్లో ఎన్నో ఏళ్లుగా మూతపడ్డ సిర్పూర్ కాగజ్నగర్ పేపర్ మిల్లును పునరుద్ధరణతో అనేక మందికి ఉపాధి లభించింది. ఆదిలాబాద్ పట్టణంలో రెండు రైల్వే బ్రిడ్జిల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. అయితే ఆదిలాబాద్ నుంచి నిర్మల్ మీదుగా ఆర్మూర్కు రైల్వే లైన్ మంజూరు చేయాలనే డిమాండ్ అనేక ఏళ్లుగా పెండింగ్లోనే ఉంది. ఈ గ్రామంలో రైల్వే లైన్ వేయాలని ఇక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఆదిలాబాద్లో సీసీఐ సిమెంట్ పరిశ్రమ పునరుద్ధరించాలని ఇక్కడి ప్రజలు కోరుతున్నారు. Bureau report.